మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం ద్వారక గ్రామంలో జరిగిన రైతు రుణమాఫీ సంబరాల్లో శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు, చాలా పార్టీలు చాలా విచిత్ర విచిత్రంగా మాట్లాడినాయి. ఎన్ని రకాల మాట్లాడినా కూడా దేశం మొత్తం మీద రైతులకు రుణమాఫీ ఒకటేసారి చేసిన ఘనత
సార్, రాష్ట్రం మొత్తం కలిపి టోటల్ చెక్ విడుదల నంబర్ చెప్పడం జరిగింది.
2008లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు సోనియా గాంధీ నాయకత్వంలో భారతదేశంలో మొత్తం బీజేపీలో ఒక పక్క టీఆర్ఎస్ మాట్లాడుతాము రుణమాఫీ గురించి. అయ్యా రుణమాఫీ అంటే మీకు తెలుసా? ఫస్ట్ మీ జీవితాలు ఎప్పుడైనా చేసిండ్రా? మీ జీవితాలు మీ ఇంటిని కూడా సరిపోవాలి, కడుపు నింపుకుని సరిపోతే మీరేం చేయలేదు, మీరు మాట్లాడే అర్హత లేదు. ఇవాళ విపత్కర పరిస్థితులు ఈరోజు రుణమాఫీ చేసి రైతులను ఆదుకుందాం ఒక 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 నమ్మకంతో, ఒక ధైర్యంతో రైతులు ఆదుకుంటే గ్రామీణ ప్రాంతం కట్టుకుంటే ఒక నమ్మకంతో ముందుకు పోతున్నారు. తప్పకుండా దీంతో పాటు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.